ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో శ్రీ మహావిష్ణువుకి గల సంప్రమర్ధనుడు అనే నామం గురించి తెలుసుకుందాం. మర్ధనుడు అంటే దండించేవాడు లేక హింసించేవాడు అని అర్థం. అయితే పరమాత్మ యొక్క దండన కానీ హింస కానీ మానవులకి క్షేమకరంగా ప్రయోజనకరంగా ఉంటుంది తప్ప కే కేవలం దండన హింసగా ఉండదు. ఎందుకంటే పరమాత్మ ప్రతి మానవుడికి తన స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరం వైపు పయనిస్తూ అంతిమంగా తనని సాధన ద్వారా గ్రహించగలిగే స్థితికి తన మర్దనము ద్వారా వారిని పయనింపచేస్తాడు. ఈ మర్దనం అన్నది పరమాత్మ కాలుడు రుద్రుడు స్వరూపములలో చేస్తాడు. ఈ ప్రయోజనకరమైన క్షేమకరమైన మర్దనుడు కాబట్టి అతనిని సంప్రమర్ధనుడు అన్నారు. స్వస్తి.